Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి ఇస్తాం అనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎదురు చూస్తూ ఉన్నారు పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వాల్సి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. పింఛ అయితే పెంచి గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛ అయితే పంపించేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వేటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇది సో అని చెప్పచ్చు. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే మరి కాసేపట్లో ఈ రోజు నుంచి అయితే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కొంతమందికి బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట పింఛన్ డబ్బులు, కొంతమందికి అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మనకైతే ఈ రోజు నుంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. పింఛ అయితే పెంచి చేయూత పథకం ద్వారా వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున నవంబర్ నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank.